ఏం చికెన్ కడుగుతావా? కడుగుతావా? ఎందుకు ఎప్పుడు కడగలే కదా?
ఎప్పుడు కడగలే కానీ ఇవైతే లివర్స్.
ఈ ఫ్రై చేద్దామని ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఎట్లుంటుందో చూడాలి, బాగుంటుంది. ఇంతకుముందు ఒకసారి చేసిన కానీ వీడియోలో మన ఛానల్లో ఫస్ట్ టైం అన్నమాట.
నీట్గా అవును, ఏ నీట్గా కడుక్కుంటే బాగుంటుంది కదా, కొంచెం బ్లడ్ బ్లడ్ ఉంది కదా అని చేస్తున్నా.
ఎక్కువ కడగకలే.
మామూలు ఇట్లా.
చికెన్ కూడా కడుగుతావా? పక్క పెట్టేసి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ లీవర్లు అయితే పక్క పెట్టేసాయి. ఇప్పుడు చికెన్లో అయితే చికెన్ అయితే కానీ తొందర.
సరే, బియ్యం కడగాలి, ఇంకా కొన్ని బియ్యం కడుగుతా.
పూరీలు చేస్తా అన్నావుగా, పూరీలా చపాతీలా? పూరీలా.
పూరీలు పూరీలే చేస్తా. ఇంతసేపు అయితే అల్లం వెల్లిపాయలు అయితే పట్టిన ఫ్రెండ్స్. ఇక
ఏదల్లా మంచిగా ఉందా? నిజంగా ఎంతకైనా మనం ఇంట్లో నూరుకున్నదే ఫ్రెష్ అనిపిస్తుంది.
ఇప్పుడే ఇంతసేపు అయితే పట్టిన, ఫ్రెష్గా ఉంది మంచిగా. అల్లం మాత్రం ఘాటు ఘాటుగా చాలా. కొంచెం ఇద్దాం. ఇంకేంటి,
ఏ ఇప్పుడు ఎత్తరా అది?
కొంచెమే మసాలా పట్టించు.
కడుగు మామ బియ్యం మరి. బియ్యం.
బియ్యమా? బియ్యము ఆగు.
కడుగుతావా? పూరీలు చేస్తా అంటుంది మరి, పూరీలను బట్టి బియ్యం.
ఆహా, కొన్ని కడుగుదాం, ఎట్లయినా కడగాలి.
అవి చెప్పండి పెద్దోడా.
ఆయిల్ ఫుడ్ తినొద్దు.
ఆ?
అవి ఆ గిన్నె
ఆయిల్ ఫుడ్ తినొద్దు.
ఆయిల్ ఫుడ్డా?
అది
ఆయిల్ ఫుడ్ అంటే ఏంది? బజ్జీలు. సౌండ్ తగ్గించరా మళ్ళీ అదే సౌండ్స్ పెట్టారు.
ఏంటది?
లీవర్స్.
చూపి.
చేదియం.
ఈ అంటే చూపెట్టు. తినొచ్చా వీటిని?
తినొచ్చు.
ఇగో ఇది తినొచ్చు, ఇది తినొచ్చా?
డబ్బులు ఉన్నాయా?
ఫ్రై చేయాలి వాటిని.
పిండి అయితే తీసి పెట్టినా కానీ
వాటిని ఫ్రై చేద్దామని తెచ్చా.
నేను
గోధుమ పిండా?
తీసి అందులో పోసిన, పోసి ఇక బజారుకు పోయి వచ్చినాక చేద్దాంలే అనేసి ఆడ ఉంచిన.
గిలాసులు పోస్తా.
గిలాసు చాలులే.
ఒక గిలాసే పోసినావా అత్తమ్మ?
చాలు. తినరు ఇది బొత్తులకు అన్నం లేకుంటుండే.
నేను ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు తెద్దాం అనుకున్నా, మర్చిపోయినా.
మిరపకాయలు దుంచి పెట్టినావా? అమ్మ దుంచింది.
తుంచింది. ఎందులో ఉండను? ఫస్ట్ గిన్నె చూసుకోవాలని.
కళాయి.
కళాయా? ఇంత పెద్దదా?
కేజీ కూర కళాయిలో కాకపోతే.
ఇది కాదు, ఇది.
అదే.
పుల్ల.
ఒకసారి దావరంచలో కర్రీ వండేటప్పుడు మన సబ్స్క్రైబర్ ఒకరు అట్లా ఎగిరేసే బదులు గంటతోటి కలపొచ్చు కదా అన్నారు. ఐడియా ఉందా?
ఐడియా ఉంది.
దానికి ఏమైనా కామెంట్కి రిప్లై ఇచ్చిన?
ఇట్లా ఇట్లా ఎగేస్తే ఏంటంటే ముక్క మంచిగా పడుతుంది అనేసి.
ఆయిల్ పడుతుంది, మసాలా పడుతుంది, పచ్చిమిర్చి కూడా కింది పైకి వస్తాయి, ఉల్లిగడ్డలు అవన్నీ.
అవునవును.
లోపు ఈ పిండి కలుపుకో ఇక. ఏంది ఉప్పా?
కొంచెం ఉప్పు వేసిన.
ఇవి ఎట్లా తర్వాత చేస్తావు?
అయిన తర్వాత వాటరు అయిపోయినట్టుంది కదా, మినరల్ వాటర్ ఉన్నాయట్టుంది.
సరిపోతాయా వాటరు? పోయి రావన్నా ప్లాంట్ కాడికి.
పొద్దడి తెద్దులే, సరిపోతాయి.
ఇప్పుడు సరిపోతాయా?
ఓకే సరిపోతాయి. కొంచెం ఆయిల్ రాద్దాం,
ఆయిల్ ఎందుకు మళ్ళీ పోసిన?
కొద్దిసేపు మెత్తబడుతుంది. చిన్న చిన్న చేయండి ఉండలు.
కొంచెం తెలుసు.
వాటర్ తాగుతాను. ఒక టమాటా అయితే కోస్తున్నాం.
ఇది ఇటాలి ఇటానా?
కొన్ని వాటర్ పోస్తాం.
నాకు ఏంది ఇట్లా ఒత్తుతారేంది?
నేను అట్టనే అవుతా.
చిన్న చిన్న చేయండి ఉండలు.
ఒత్తొద్దు, ఒత్తొచ్చు.
Packet opening.
అది ఎలా వస్తావు?
అలాగే.
ఇట్లా చేస్తారేంది?
కాలిన తర్వాత.
నాని చేసింది, నాకు కాదది. ఇది చేసింది కదా నాని.
పూరీలు ఇట్లాంటివి చేయడానికి కళాయి తీసుకుంటాను.
రాట్లే చిక్కు ఎంటికల వాళ్ళు.
చిక్కెంతకలో తీసుకుంటావా?
ఎంటికలకే తీసుకుంటాం మరి, డబ్బులకైతే రేట్ ఎక్కువ చెప్తారు
రావట్లేదు ఆట. వద్దంటే మమ్మీ తీసుకుంటా.
వాళ్ళు. రాతండి సామాన్లకు అది వేరేటి ఏమో ఇస్తారట. కత్తెరేది? కత్తెరా?
చేసాను, వేసాను.
ఇట్లుంది ఏంది? గడ్డ కడుతుందా?
గడ్డ కట్టింది చలికి.
చలి పెడుతుంది బాగా.
నూనెకా? అదే.
రౌండ్గా చేసి అది
మొత్తం కరిగిపోతుంది చూడు ఆయిల్.
ఇదేంది నాని?
అట్ట.
నాని, నువ్వు ఇట్లా చేయడం వచ్చా నీకు?
ఇది చేసేరా మళ్ళా?
పూరీలు కదా, కొంచెం ఉండాలి సూప్.
కొంచెం పోయినా మరి.
చాలు చాలా. ఈ పోయకు, ఈ పోయకు, ఇగో ఇవి పోయి,
కాదు, మరీ పోయకు.
ఎయ్.
ఇవి అల్లం మీద పోసావు వేడి నీళ్ళు.
పడ్డాయా? సారీ, అయ్యో. రైట్,
ఏంటి
చాలు. పూరీలో కదా కొంచెం అయితే ఉండాలన్నమాట చారులాగా.
మమ్మీ? అది ఒకటి చేసేది చేసేది అవే.
ఏంటిది అది? నేను చేస్తానా?
మమ్మీ మమ్మీ చేస్తుంది.
ఇగో చేసి టక్కటక్క వేసేస్తా ఇళ్ళనే.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందివు మమ్మీతో, ఓకేనా?
ఇల్లు పెట్టకు అనుకుతాను ఇల్లు
ఇంగో
అట్లానా అందించేది? ఎన్ని అని అందిస్తావు అట్లా?
అందిద్దా.
ఆహా, ప్లేటే వేయాల నాకు.
ప్లేట్ వెయ్యి.
బేషన్ కూడా ఇయ్యాలా?
అవి మీరు ఆడుకోపోరు ఇక.
అదే అనుకుంటాను.
ఆడతారు కదా, ఘోరంగా ఆడతారు ఇక, తెల్లందాకా ఆడతారు.
ఇంకోటి ఏది గిన్నె?
ఇక మీరు పోరు, మీరు పోయి ఇక టీవీ పెట్టుకోపోరు, చేతులు కడుక్కోరి.
టీవీ పెట్టి సౌండ్ తగ్గియండి కొంచెం. ఉండలు చేయడానికి రమ్మన్నా, ఉండలు చేసిరు పోయారు. ఉండలు చేసి వెళ్ళిపోయారు అట్లా.
అది ఎందుకు?
ఏది ఇదా?
అది
పూరీలే చాలు, సరిపోతుంది.
సరిపోతుంది అది.
సరిపోతే ఇలా వేసుకుంటాము.
గుడ్, వెరీ గుడ్, మంచిదాన్ని.
పేపర్లు కరువు అయినాయి, న్యూస్ పేపర్లు.
పేపర్ మస్తు చింపుతావు తెలుసా నువ్వు, నేర్చుకోవాలి. ఒక పని చేయి, నువ్వు ఇట్లా చేస్తా అంటే నేను కాలుస్తా పట్టరా. అది
వద్దులే ఆగు, నూనె వేడిగాలి ఇంకా. నూనె వేడైనాక కాలుతాం.
వేడైంది.
అయిందా?
కాలేదా?
కాలే ఇంకా.
పైకి వచ్చింది. నువ్వు టకటక చేస్తా అంటే నేను టకటక కాలుస్తా మంచిగా.
నాకు పొంగాల పూరీలు.
గాలి కొడతా అన్నీ తీసినాక. పొంగాలంటే పొంగాలి. అసలు పూరీలు ఈ పిండితోటి చేయరు తెలుసా, లూజు పిండితోటి చేస్తారు.
ఏ పిండితో చేస్తారు? ఆ లూజ్ పిండితో చేస్తే గట్టి పడతాయి పూరీలు.
ఎమ్మటే తింటాం కదా, గట్టి పడతానికి ఎందుకు.
గట్టి పడతాయి, గట్టిగా ఉంటుంది, పొంగది ఇట్లా.
ఇగో ఇప్పుడు నువ్వు అది గాలి దాన్ని తీసేంతసేపు ఇక్కడ ఆగుతుంది. అదేదో నేనే కాలుస్తూ ఉంటే నువ్వు చేస్తూ ఉన్నావు అనుకో, తొందర ఇస్తూ ఉంటాయి.
ఒక నిమిషం, ఇది ఇలా రావట్లేగా, మాడిపోతుంది అన్నట్టు.
ఏమంటావు? అది కాదు, వదిలే వదిలే, టక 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 టక.
ఇక ఇలా ఉప్పు కారం వేస్తా.
సూప్ గట్టి ఊరిందిగా టమాటాలా.
ఆ టమాటాలు ఒక్కటే కోసిన కానీ కొంచెం వాటర్ పోసిన కదా, ఉప్పు అందులో కలిపినాం కదా మనం, చికెన్కి ఉప్పు కారం పట్టించినాం కాబట్టి కొంచెం ఊరింది. కొన్ని వాటర్ పోసిన. కారం ఉండాలా కారం ఉండొద్దా?
ఉండాలి.
కారం ఉంటేనే బాగుంటుంది చికెన్. కొత్తిమీర మర్చిపోయా,
ఇంట్లో అయిపోయిందా?
అయిపోయింది. ఉన్నది మొత్తం ఇలా టమాటా కోడిగుడ్డులోకి వేసిన.
బయట ఉన్న తెంపుకోతే కానీ కానీ టక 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 కానీ పిల్లలు ఇంకొద్దిసేపు ఆగితే ఆకలి అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాన్నకు పెట్టాలి తొందర. అసలు పొద్దున్నే చేయాల్సింది యాక్చువల్గా. ఇలా ఉందామనుకున్న డ్యూటీ పోకుండా, కానీ ఇంకా అమ్మే వద్దన్నది, ఎందుకులే లీవ్ పోతుంది, డ్యూటీలు లీవ్లు అవుతాయి, పోయిన నెల అయినాయి, అంతకుముందు అయినాయి, సాయంత్రం పెడదాంలే ఏం కాదులే అంటే ఇంకా డ్యూటీకి పోయి వచ్చి ఇప్పుడు చేస్తాను. ఇక టక టక చేయండి ఇంకా వెళ్తా.
కొత్తిమీర అయితే లేదు ప్రస్తుతానికి, పుదీనాతోటి అయితే చదువుకున్నా.
బాగుంటుంది. కొత్తిమీర వేసినా వాళ్ళు తినట్లేదులే కానీ కలుపుతా, కలపకలే బంద్ చేస్తాడేగా ఇక.
ఓకే ఇవ్వద్దు అట్లా. కూర అయినట్టే ఇక కంప్లీట్. కొంచెం అయితే మసాలా వేసిన,
టక టక ఇది చేసేద్దాం బట్టిగా. కొన్ని ఉన్నాయి ఇంకా.
కొన్ని చేసిన.
అయిపోయినాయి, కంప్లీట్ అయినాయా? ఈ మూడు కాలుస్తే కథం ఇక. అన్నం అయిపోయింది ఇటు పక్క, కూర అయిపోయింది ఇటు పక్క, అన్నం పెట్టింది.
కూర అయింది, బియ్యం పెట్టిన, అన్నం కాదు.
బియ్యం సారీ,
ఒక బేషన్ అయితే ఇక్కడ కంప్లీట్ అయింది, ఇంకోటి అయితే పెట్టిన.
ఒకటేసారి పెద్దది పెట్టేస్తే అయిపోతుంది.
వద్దులే.
కూర అయింది కదా.
కూర కంప్లీట్.
వావ్, కాలిపోతుంది మూత. బా చేయగాలి.
చిన్నగా తీయాల.
అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే, లివర్ల ఫ్రై కూడా అయిపోయింది అన్నమాట. ఇంకా అన్నీ అయితే తీసి ఏమేమి చేసినామో ఒకసారి చూపియ్యం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, లివర్ల ఫ్రై అయితే సపరేట్ ఒక వీడియో చేసామన్నమాట. దీని తర్వాత అప్లోడ్ చేద్దామని ఇప్పుడైతే చేయలేదు, ఈ వీడియోలో అయితే చూపించట్లేదు చేసింది.
దానికంటూ సపరేట్ అయితే వీడియో ఉంది ఫ్రెండ్స్. అంటే నేను ఫస్ట్ టైం మన ఛానల్లో చేసేది అయితే ఫస్ట్ టైం కాబట్టి అంటే ఎలా చేసినా ఏంటిది అనేది అయితే మళ్ళీ ఒక వీడియోలో అయితే ఇది రిపీట్ చేయడం జరిగింది. అదైతే చూడండి కంపల్సరీ అయితే. అంటే నేను ఎలా చేసిన అనేది మీకు కూడా తెలుస్తుంది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి అయితే నేను ఏమేమి చేసినా అనేది అయితే చూపెడతా ఈరోజు.
ఇది వచ్చేసి లివర్ల ఫ్రై, చూడడానికి అయితే కలర్ఫుల్గా ఉంది, బాగుంది. ఇది వచ్చేసి చికెను, ఇది వచ్చేసి అన్నం, ఇవి వచ్చేసి పూరీలు.
ఓకే గుడ్. ఇంకా తొందర
ఇవైతే రెడీ చేసి అయితే పెట్టిన ఫ్రెండ్స్. ఇక ఇంకా చిన్నగా ఇక పిల్లల్ని అత్తమ్మని పిలిచి అయితే ఇంకా స్టార్ట్ చేస్తే అయిపోతుంది అనమాట.
మామ ఇక నాన్నకు పెట్టేసి దండం పెట్టుకొని చేస్తే అయిపోతుంది.
ఓకే.
ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇక మాకు తెలిసిందైతే మేము చేస్తూ ఉన్నాం. అంటే ఏదన్నా మిస్ అయినా కూడా అమ్మ చెప్తూ ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends. Bye friends.